Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. సో దీనిలో ఫస్ట్ వచ్చేసి రీనోటిఫికేషన్ కోర్టు ధిక్కరణే అంటూ ఇచ్చారు. మెయిన్స్కు మళ్ళీ అభ్యర్థులను ఎంపిక చేయాలి, గ్రూప్ వన్పై పిటిషనర్ల వాదనలు, టీజీపీఎస్సీకి అన్ని అధికారాలు ఉంటాయన్న ప్రభుత్వం అంటూ సాక్షి పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి తెలుసుకుందాం. గ్రూప్ వన్ పరీక్షకు మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చే అధికారం టీఎస్పీఎస్సీకి లేదని పలువురు పిటిషనర్లు హైకోర్టులో తమ వాదనలు వినిపించారు. ప్రభుత్వం అనుమతిస్తే టీఎస్పీఎస్సీ చర్యలు చేపట్టాల్సి ఉంటుందని చెప్పారు. గతంలో హైకోర్టు ప్రిలిమ్స్ను మాత్రమే రద్దు చేసిందని, పరీక్ష మళ్లీ నిర్వహించాలని చెప్పిందని పేర్కొన్నారు. అయితే తొలుత జారీ చేసిన నోటిఫికేషన్ను టీఎస్పీఎస్సీ రద్దు చేయడం ధిక్కరణ కిందికే వస్తుందని అన్నారు. రెండో నోటిఫికేషన్ ప్రకారం నిర్వహించిన ప్రిలిమ్స్లో తప్పుడు ప్రశ్నలు తొలగించి మెయిన్స్కు మళ్లీ అభ్యర్థులను ఎంపిక చేసేలా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. పిటిషనర్ల వాదనను ప్రభుత్వం తప్పుబట్టింది. టీఎస్పీఎస్సీకి అన్ని అధికారాలు ఉంటాయని స్పష్టం చేసింది. అనంతరం హైకోర్టు తదుపరి విచారణను సోమవారానికి వాయిదా వేసింది అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ ఆరు శాతం ఎస్టీ రిజర్వేషన్లే అమలు చేయాలి అంటూ పిటిషనర్లు కోరినట్లుగా అయితే తెలు గ్రూప్ వన్కు రీనోటిఫికేషన్ ఇవ్వడాన్ని తాజా ప్రిలిమ్స్లో తప్పుడు ప్రశ్నలను సవాల్ చేస్తూ కొందరు అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను జస్టిస్ పుల్ల కార్తీక్ శుక్రవారం విచారించారు. పిటిషనర్ల తరపున న్యాయవాది జొన్నలగడ్డ సుధీర్ వాదనలు వినిపించారు. టీఎస్పీఎస్సీ ఐదు వందల మూడు పోస్టులకు రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీన తొలి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఎస్టీ రిజర్వేషన్లు ఆరు శాతమే ఉన్నాయి. ఆ తర్వాత పది శాతానికి పెంచారు. అప్పటి రిజర్వేషన్ ప్రకారం ఇప్పుడు ఆరు శాతం మా ఇప్పుడు ఆరు శాతమే అమలు చేయాలి, లేదంటే జనరల్ అభ్యర్థులకు అన్యాయం జరుగుతుంది అని చెప్పారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ మనకి రీనోటిఫికేషన్తో అభ్యర్థులకు లబ్ధి అంటూ ప్రభుత్వం తెలిపినట్లుగా కూడా ఇచ్చారనమాట. ప్రభుత్వం తరఫున స్పెషల్ జీపీ రాహుల్ రెడ్డి వాదనలు వినిపిస్తూ టీఎస్పీఎస్సీ చట్టబద్ధమైన సంస్థ, నియామకాలకు సంబంధించి ఎలాంటి చర్యలైనా చేపట్టే అధికారం కమిషన్కుంది.
ప్రభుత్వం నుంచి అనుమతి పొందాల్సిన అవసరం లేదు, నేరుగా నిర్ణయాలు తీసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన ఐదు వందల అరవై మూడు పోస్టులకు ఇచ్చినటువంటి రీ నోటిఫికేషన్తో ఎవరికీ నష్టం కలగలేదు. పైగా అరవై పోస్టులు పెరగడం అభ్యర్థులకు లబ్ధి చేకూర్చింది. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు కూడా పెరిగారు. కోర్టు ఉత్తర్వుల ఉల్లంఘన ఎక్కడా జరగలేదు అని తెలిపారు. అనంతరం సమయం ముగియడంతో న్యాయమూర్తి విచారణను వాయిదా వేశారు అంటూ ఇచ్చారనమాట. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. రెండు వేల ఎనిమిది డీఎస్సీ అభ్యర్థుల జాబితాలో తప్పులు అంటూ ఇచ్చారు. మొదలు కాని సర్టిఫికేట్ల వెరిఫికేషన్, రెండో జాబితాలో అర్హుల పేర్లు గల్లంతు అంటూ మనకు కరీంనగర్ నుంచి ఈ ఆర్టికల్ అయితే పబ్లిష్ అయింది. దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించని చందంగా మారింది రెండు వేల ఎనిమిది డీఎస్సీ అభ్యర్థుల పరిస్థితి. పదిహేనేళ్లుగా అధికారుల తప్పిదాన్ని ఎత్తిచూపి డిఎస్సిలో జరిగిన అక్రమాలపై అభ్యర్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే వారి పోరాటం ఫలించింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో రెండు వేల ఎనిమిది డీఎస్సీ అభ్యర్థుల్లో మెరిట్ జాబితాలో ఉన్న వారిని కాంట్రాక్ట్ పద్ధతిలో ఎస్జిటి పోస్టుల్లో భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. షెడ్యూల్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా గురు శుక్రవారాల్లో అర్హులైన జాబితాను డీఈఓ వెబ్సైట్లో పొందుపరచాల్సి ఉండగా అన్ని జిల్లాల్లో అభ్యర్థుల మెరిట్ జాబితాలు ప్రదర్శించారు. కరీంనగర్ జిల్లాలో మెరిట్ జాబితా లేకపోవడంతో డీఈఓ కార్యాలయం వద్ద అభ్యర్థులు పడిగాపులు కాశారు. జాబితాలో అరవై ఒక్క మంది పేర్లు మాత్రమే ఉన్నాయి. వాళ్ళల్లోనూ రెండేసి ఉద్యోగాలు వచ్చినవారు, స్కూల్ అసిస్టెంట్లుగా వెళ్ళిన వారు ఉన్నారు. దీనితో జాబితాలో దొర్లిన తప్పులను సవరించి మరో జాబితాను శుక్రవారం వెబ్సైట్లో పొందుపరిచారు. అందులోనూ అర్హుల పేర్లు జాబితాలో లేకపోవడంతో అభ్యర్థులు ఆందోళన చెందారు. ఉమ్మడి జిల్లాలో రెండు వందల ఇరవై తొమ్మిది మంది అభ్యర్థుల మెరిట్ జాబితాను ప్రకటించాల్సి ఉండగా మొదటి రోజు నూట ఎనభై ఆరు మంది పేర్లను మాత్రమే ప్రకటించింది. శుక్రవారం ప్రకటించిన జాబితాలో నలభై మంది పేర్లు లేకపోవడంతో అభ్యర్థులు డీఈఓ కార్యాలయానికి చేరుకున్నారు అంటూ సో ఈ విధంగా ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ మెరిట్ లిస్టును సరిచేయాలి అంటూ మనకి ఇక్కడ రెండు వేల ఎనిమిది డీఎస్సీ అభ్యర్థి కోరినట్టుగా ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నాలుగు వరకు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అంటూ మనకు జనార్దన్ రావు డీఈఓ గారు ఈ విధంగా అయితే తెలిపారనమాట. రెండు వేల ఎనిమిది డీఎస్సీ అభ్యర్థుల మెరిట్ జాబితాను డిఈఓ వెబ్సైట్లో పొందుపరిచాం. రాష్ట్ర ప్రభుత్వం కాంట్రాక్ట్ పద్ధతిలో అభ్యర్థులను భర్తీ చేసేందుకు ఉత్తర్వులు ఇచ్చింది. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి వచ్చే నెల నాలుగవ తేదీ వరకు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ చేయించుకోవాలి. వెరిఫికేషన్కు హాజరయ్యే అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటుగా గెస్టెడ్ అధికారితో అటెస్ట్ చేసిన ఒక జిరాక్స్ సెట్ను అందించాలి అంటూ సో ఈ విధంగా అయితే వీరు తెలిపారనమాట. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థుల సర్టిఫికేట్ల పరిశీలన అంటూ మనకు ఆర్టికల్ అయితే పబ్లిష్ అయింది. ఆదిలాబాద్ టౌన్ నుంచి అభ్యర్థుల సర్టిఫికేట్లను పరిశీలిస్తున్న ఉద్యోగులు అంటూ ఇచ్చారు. డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థుల సర్టిఫికేట్లను డిఈఓ కార్యాలయంలో శుక్రవారం పరిశీలించారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు డిఎస్సి రెండు వేల ఎనిమిదిలో ఎంపికైన బిఎడ్ అభ్యర్థులకు కాంట్రాక్ట్ పద్ధతిన ఉపాధ్యాయ పోస్టులు కల్పించాలని ప్రభుత్వానికి సూచించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ అధికారులు చర్యలు చేపట్టారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నూట ముప్పై ఐదు మంది సర్టిఫికేట్లను అక్టోబర్ ఐదవ తేదీ వరకు పరిశీలించనున్నారు. తొలి రోజు ముప్పై మంది హాజరయ్యారు. ఈ ప్రక్రియను డిఈఓ ప్రణీత పరిశీలించారు. ఇందులో ఉద్యోగులు సుకుమార్, మహేందర్ రెడ్డి, రాజేశ్వర్ పాల్గొన్నారు అంటూ ఇచ్చారనమాట. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. గ్రూప్ వన్ నోటిఫికేషన్ చెల్లదు, హైకోర్టులో మళ్ళీ పిటిషన్లు అంటూ మనకి ఇచ్చారు. విజయక్రాంతి పేపర్లో పబ్లిష్ అయింది ఆర్టికల్ అయితే. సో దీని గురించి తెలుసుకుందాం. గ్రూప్ వన్ పోస్టుల భర్తీ నిమిత్తం రెండు వేల ఇరవై రెండులో జారీ చేసిన నోటిఫికేషన్ను రద్దు చేయకుండా మరో నోటిఫికేషన్ జారీ చేయడం చెల్లదంటూ హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. జి దామోదర్ రెడ్డి మరో ఐదుగురు హైకోర్టులో దాఖలు చేసినటువంటి పిటిషన్పై జస్టిస్ పుల్లా కార్తిక్ శుక్రవారం విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాది జె సుధీర్ వాదనలు వినిపిస్తూ రెండు వేల ఇరవై రెండులో ఐదు వందల మూడు పోస్టుల భర్తీ నిమిత్తం నోటిఫికేషన్ జారీ చేశారని, వివిధ కారణాల వల్ల పరీక్ష రద్దయిందని తెలిపారు. అయితే గతంలో పరీక్షలో పాల్గొన్నటువంటి అభ్యర్థులకే దీన్ని పరిమితం చేయాల్సి ఉందని అన్నారు. ఐదు వందల మూడు ఖాళీలకు అదనంగా మరో అరవై పోస్టులను కలిపి తాజాగా నోటిఫికేషన్ జారీ చేయడం చెల్లదని వాదించారు. ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది రాహుల్ రెడ్డి వాదనలు వినిపిస్తూ టీజీపీఎస్సీ రాజ్యాంగబద్ధమైన సంస్థ అని, పరీక్షను రద్దు చేసి తాజాగా నోటిఫికేషన్ జారీ చేసే అధికారం ఉందని తెలిపారు. అదనపు ఖాళీలను చేర్చడం వల్ల అభ్యర్థులకు ప్రయోజనం ఉంటుందని చెప్పారు. దీనిపై తదుపరి విచారణను న్యాయమూర్తి ఈ నెల ముప్పైవ తేదీకి వాయిదా వేశారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట.